నిర్గమకాండము ఇరవై అధ్యాయము మరియు ఆయన మోషేతో ఇట్లనెను నీవును అహరునును నాదాబును అబీహును ఇస్రాయేలీల పెద్దలలో డెబ్బది మందియుహోవా ఎద్దుకు ఎక్కి వచ్చి దూరమున సాగిలపడు మోషే మాత్రము యహోవాను సమీపింపవలెను వారు సమీపింపకూడదు ప్రజలు అతనితో ఎక్కి రాకూడదు మోషే వచ్చి యహోవా మాటలన్నిటినీ విధులన్నిటినీ ప్రజలతో వివరించి చెప్పెను ప్రజలందరూ యహోవా చెప్పిన మాటలన్నిటి ప్రకారము చేసేదమని శబ్దముతో ఉత్తరమిచ్చిరి మరియు మోషే యహోవా మాటలన్నిటినీ వ్రాసి ఉదయమందు లేచి ఆ కొండ దిగువను బలిపీఠమును ఇస్రాయేలీ పన్నెండు గోత్రముల చొప్పున పన్న్రెండు స్తంభములను కట్టి ఇస్రాయేలీలలో యవనస్తులను పంపగా వారు దహనబలులను అర్పించి యహోవాకు సమాధాన బలులుగా కోడలను వధించిరి అప్పుడు మోషే వాటి రక్తములో సగము తీసుకొని పళ్ళెములలో పోసి ఆ రక్తములో సగము బలిపీఠము మీద ప్రోక్షించను అతడు నిబంధన గ్రంథమును తీసుకొని ప్రజలకు వినిపింపగా వారు యహోవా చెప్పినవన్నీయు చేయిచు విధేయులమై ఉందుమనిరి అప్పుడు మోషే రక్తమును తీసుకొని ప్రజల మీద ప్రోక్షించి ఇదిగో ఈ సంగతులన్నిటి విషయమై యహోవా మీతో చేసిన నిబంధన రక్తము ఇదే అని చెప్పెను తరువాత మోషే అహరోను నాదాబు అబీహు ఇస్రాయేలీల పెద్దలలో డెబ్బది మందియు ఎక్కిపోయి ఇస్రాయేలీల దేవుని చూచిరి ఆయన పాదముల క్రింద నిగనిగలాడు నీలమయమైన వస్తువు వంటిదియు ఆకాశ మండలపు తేజము ఉండెను ఆయన ఇస్రాయేలీలలోని ప్రధానులకు ఏ హానియు చేయలేదు వారు దేవుని చూచి అన్నపానములు పుచ్చుకొనిరి అప్పుడు యహోవా మోషేతో ఇట్లనెను నీవు కొండ ఎక్కి నా ఎద్దకు వచ్చి నుండుము నీవు వారికి బోధించునట్లు నేను వ్రాసిన ఆజ్ఞలను ధర్మశాస్త్రమును రాతి పలకలను నీకిచ్చేదనగా మోషేయు అతని పరిచారకుడైన యహోషువయు లేచిరి మోషే దేవుని కొండ మీదికి ఎక్కెను అతడు పెద్దలను చూచి మేము మీ యొద్దకు వచ్చు వరకు ఇక్కడనే ఉండు ఇదిగో అహరోనును హూరును మీతో ఉన్నారు ఎవనికైనాను వ్యాజ్యమున్న ఎడల వారి యొద్దకు వెళ్ళవచ్చునని వారితో చెప్పెను మోషే కొండ మీదికి ఎక్కినప్పుడు ఆ మేఘము కొండను కమ్మెను యహోవ మహిమ సీనాయి కొండ మీద నిలిచెను మేఘము ఆరు దినములు దాని కమ్ముకొనెను ఏడవ దినమున ఆయన ఆ మేఘములో నుండి మోషేను పిలిచినప్పుడు ఎహోవా మహిమ ఆ కొండ శిఖరము మీద దహించు అగ్నివలె ఇస్రాయేలీల కన్నులకు కనబడెను అప్పుడు మోషే ఆ మేఘములో ప్రవేశించి కొండ మీదికి ఎక్కెను మోషే ఆ కొండ మీద రేయింబవళ్ళు నలుబది దినములుండెను